Rayadurgam పట్టణంలోని 7 పరీక్షా కేంద్రాల్లో 10th public పరీక్షలు పోలీస్ బందోబస్తు మధ్య ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. సోమవారం ఉదయం 9 గంటలకు విద్యార్థులను తనిఖీ చేసి పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు. 7 కేంద్రాల్లో మొత్తం 1480 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. విద్యార్థులను వదిలిపెట్టేందుకు తల్లిదండ్రులు రాకతో ఆయా సెంటర్ల వద్ద సందడి వాతావరణం కనిపించింది. రాయదుర్గం సిఐ జయనాయక్ ఆధ్వర్యంలో ఆయా సెంటర్ల వద్ద పటిష్ట పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. 144 సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని, తల్లిదండ్రులు సెంటర్ వద్ద గుమిగూడకుండా పిల్లలను వదిలిపెట్టి వెంటనే వెళ్లిపోవాలని సూచించారు. ప్రశాంతంగా పరీక్షల నిర్వహణకు పోలీసులతో అందరూ సహకరించాలని కోరారు. కింద ఇట్లా, పైన ఇలా. పైనకి పోయి అలా లాస్ట్కి వెళ్ళు.
అది కూడా ఇస్తాను చెప్పినాను కదా సార్, ఎట్లా కూడా కానీ చేస్తాను చెప్తున్నాను.
రాయదుర్గ మండల పరిధిలో ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ 7 సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. దానికి గాను మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మా స్టేషన్ సిబ్బందిని ప్రతి సెంటర్కు నియమించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎగ్జామినేషన్ సాఫీగా జరగడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. అదేవిధంగా పిల్లలను వదలడానికి వచ్చినటువంటి తల్లిదండ్రులు స్కూల్ వద్ద గుమిగూడి ఉండకోకుండా వెళ్ళిపోవాలి. ఎందుకనగా పోలీస్ స్టేషన్ పరిధిలో, మండల పరిధిలో 144 సెక్షన్ అమల్లో ఉంది. అలాగే 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. కాబట్టి విద్యార్థులు సాఫీగా ఎగ్జామినేషన్ రాయాలి కాబట్టి అందరూ సహకరించండి. దీనికి ఏరే విధంగా తావివ్వద్దు. దయచేసి అందరూ సహకరిస్తారని చెప్పేసి మండల ప్రజలకందరికీ నా మనవి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.